తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడారనే వార్తలు వచ్చినప్పటి నుంచి దేశవ్యాప్తంగా పెద్ద దుమారమే రేగుతోంది. అసలు కల్తీ నెయ్యి ఎలా తయారు చేస్తారంటూ జనాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో కల్తీ నూనెలు, నెయ్యి వ్యవహారాల గురించి వార్తలు చూస్తూ ఉన్నాం. ఎక్కడో ఒక చోట కల్తీ నెయ్యి తయారు చేసే సంస్థలు బయటకు వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఈ కల్తీ నెయ్యి దందా ఎక్కువగా సాగుతోంది. అక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్తోంది. ఇక జంతుబలి ఎక్కువగా జరిగే ప్రాంతాల నుంచి ఈ నెయ్యి ఎగుమతి అనేది భారీగా ఉందనే మాట వాస్తవం. హైదరాబాద్లో బీఫ్ను కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా విక్రయిస్తారు. అక్కడే కల్తీ నూనెలు కూడా తయారు చేయడం మొదలుపెట్టారు కొందరు. అసలు ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. జంతు వ్యర్థాలలో ఎక్కువగా గొడ్డు మాంసానికి సంబంధించినవే ఎక్కువగా ఉంటాయి. ఈ వ్యర్థాలను 2-3 రోజుల పాటు కుళ్ళిపోయే వరకు అలాగే వదిలేస్తారు. వాటిలో నుంచి పురుగులు బయటికి వచ్చే వరకు కుళ్ళబెడతారు. ఆ తర్వాత 3 నుంచి 4 టన్నులు పట్టే బాండీలలో వాటిని 2 నుంచి 3 రోజుల పాటు మరిగిస్తారు. దీనితో వ్యర్థాల్లో ఉన్న ఎముకలు, ఇతర వ్యర్థాలు కలిగి పేస్ట్ మాదిరిగా తయారవుతుంది. దీన్ని చల్లార్చి 20 లీటర్లు, 40 లీటర్ల డబ్బాలో పోస్తారు. ఆ డబ్బాలపై ప్రముఖ బ్రాండ్లకు సంబంధించిన స్టిక్కర్లు అతికించి అమ్మకానికి పంపిస్తారు. హైదరాబాద్లోని పాత బస్తీ నుంచి ఇతర ప్రాంతాలకు ఎగుమతవుతుంది.